ఇది మా చిట్టి తల్లి బ్రష్. ఇది ఆన్లైన్లో ఆర్డర్ చేసి తెప్పించాము. ఒక్కసారి మీరు చూడండి. ఇది సిలికాన్ బ్రష్. ఈ బ్రష్ మీద కొంచెం పేస్ట్ పెట్టి పళ్ళు తోమిపిస్తున్నాం ఇప్పుడు. చిట్టి తల్లి, బ్రష్ చేసుకో ఇప్పుడు. ఈ అను, ఈ అను. ఇగో ఇక్కడ చూడు, ఇగో ఇక్కడ చూడు. ఈ, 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 ఈ. <laughs> ఓహోహోహోహో. ఈ బ్రష్ను కొరికినా ఏం కాదు, ఇది సిలికాన్ బ్రష్ కాబట్టి. చూడండి, బ్రష్ ఎంత మంచిగా వేసుకుంటుంది మా చిట్టి తల్లి. బురుగు వచ్చేస్తుంది నోట్ల నుంచి. చిట్టి తల్లి brush చేసుకుంటుంది. ఓ, దవడ పళ్ళు తోము ఒకసారి. కిందికి రాయి. <laughs> కొరుకుతున్నావా? ఓహో, కొరకొద్దు అట్లా. దవడ పన్ను రాయి. నువ్వే తోముకుంటావా? ఒకసారి తోమినాక ఇస్తాం నీకు. ఒకసారి తోమిన తర్వాత నీకు ఇస్తాం, నువ్వే తోముకుందువు అప్పుడు. పేస్ట్ ఇక్కడ కొంచెం ఉంది. ఆ పేస్ట్ పెట్టి ఆమె చేతికి ఇచ్చేసి, ఆమె వేలుకు పెట్టు. నువ్వే తోముకో ఇప్పుడు. ఇసి పెట్టేసేయ్, ఇసి పెట్టేసేయ్. <laughs> అట్లా తింటారా? దీంతో తోమాలి ఇట్లా. దీన్ని ఇట్లాను. నోట్లో పెట్టుకో ఇట్లా. Very good, very good. అట్లా, అట్లా అనాలి, నోట్లో పెట్టి అనాలి. ఇప్పుడు అను. ఇట్లా అను. ఈ, ఈ అనిగో. ఈ, ఈ, ఈ అను. ఈ. అట్లా. Very good, very good, very good. ఇంకొకసారి, ఇంకొకసారి అను. పళ్ళను, పళ్ళను అనాలి. Teeth. Okay, okay. Clean your teeth.
దీంతో నోట్లో పెట్టుకో నవ్వులు. నువ్వే అంటావా? చూడండి, సిలికాన్ బ్రష్. ఈ బ్రష్ పిల్లలకి పళ్ళు తోమడానికి మంచిగా చాలా ఉపయోగపడుతుంది. మీరు కూడా ఆన్లైన్లో ఆర్డర్ చేసి తెప్పించుకోండి. చిన్నపిల్లలకి ఈ టీత్ మంచిగా క్లీన్ కావడానికి మంచిగా ఉపయోగపడుతుంది ఇది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్లో. Thank you friends, thank you. Bye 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 చెప్పు చెప్తాను. బాయ్ అను, బాయ్ బాయ్ చెప్పు చిరుతల్లిగో ఇక్కడ చూడిగో, బాయ్. అట్లా అట్లా నవ్వులాలి. బాయ్ చెప్పు, బాయ్. నేను వెళ్తున్నాను మరి, బాయ్. ఇవ్వాలా? ఓకే. ఇంకా కొంచెం తోముతావా? ఇంకొంచెం తోముతావా? తోముకో. బాయ్ చిట్టల్లి, బాయ్ చెప్పిగో. బాయ్ బాయ్ చెప్పు, బాయ్ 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 చెప్పిగో. ఇక్కడ చూడిగో చిట్టల్లి, dhakshinya బాయ్. నేను వెళ్తున్నా, బాయ్. బాయ్ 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 చెప్పు, బాయ్ చెప్పు, బాయ్.